Please like, share and subscribe. Bye.
Friends, ఈరోజైతే మా పాప టొమాటోస్ అయితే హార్వెస్ట్ చేస్తుంది. ఇవి ఉంచకపోతే బర్డ్స్ ఇవి కూడా తినేస్తున్నాయి అనమాట. అందుకని మా పాప హార్వెస్ట్ చేస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. అరే పచ్చిది కొయ్యకూడదురా, కలర్ చేంజ్ అయింది మాత్రమే కొయ్యాలి. అది కోసే. ఓకే, బుట్టలో వేయి. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి, అవి కూడా కోస్తుందండి. లేదంటే మార్నింగ్కి ఇవి కూడా అయిపోతాయి. అయిపోవచ్చినాయండి, చివరికి వచ్చేసినాయి అనమాట టొమాటోస్. ఓకే, ఇక్కడ పియర్ టొమాటోస్ ఉన్నాయి, అవి కూడా కోస్తుంది. స్లోగా ఒకటి ఒకటి కొయ్యి. ఇవైతే చూడండి చక్కగా గుత్తులుగా చాలా బాగా వచ్చాయి. ముళ్ళలు ఉన్నాయి చూడు చింతల్లి, దూరంగా చూసుకో. అవి జాగ్రత్త. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి, కూడా జాగ్రత్తగా పట్టుకో. అది కూడా కోసాయి. ఓకే, అండ్ ఆ రెండు కూడా గుచ్చుకుంటుంది ముళ్ళు, జాగ్రత్త. ఓకే, ఇక్కడ చెర్రీ టమాటాస్ ఉన్నాయండి, అవైతే కోస్తుంది. జాగ్రత్తగా కొయ్యి, కొమ్మలు తెగిపోతాయి మళ్ళీ. అప్పుడప్పుడు ఇలా పిల్లలతో కూడా చేయిస్తే వాళ్ళకి కూడా మొక్కల మీద ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుందండి. చూడండి, తనకి టాన్సిల్స్ వచ్చాయన్నమాట, అందుకని 3 డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు. ఇంకింటికాడ ఉన్నప్పుడే సరదాగా ఇలా పనులు అయితే చేపిస్తాను. మొక్కలకి నీళ్ళు పెట్టడం కానీ ఇట్లా హార్వెస్ట్ చేయడం కానీ చేయిస్తే వాళ్ళకి కూడా టైంపాస్ అవుతుంది, హ్యాపీగా కూడా ఉంటారనమాట. ఓకే, జాగ్రత్త. బుట్ట ఇక్కడ పెట్టుకుని కోసుకున్నాను రెండు చేతులతోటి, అది అప్పుడు కొమ్మలకి దెబ్బలు తగలకుండా ఉంటాయి. ఎస్, చెప్పు ఈ ఫ్రూట్స్ గురించి చెప్పు, నీకు తెలుసా ఇవేంటయ్యా? ఇటు పేరేంటో తెలుసా నీకు? తెలీదా? చూడ్డానికి ఎలా ఉన్నాయి? ఏ కలర్లో ఉన్నాయి అక్కి? ఏ ఎందుకు చెప్పు. ఏంటమ్మా, ఏంటది?
డల్గా
డల్గా ఉన్నావా? మా పాప డల్గా ఉంది ఫ్రెండ్స్, అందుకనే ఏం చెప్పనంటుంది. ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా కోస్తుంది. ఇదిగో. ఓకే, అయిపోయాయా? ఇంకా ఉన్నాయా?
ఇదిగో.
కోసే. మాట్లాడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్ అందరికీ. చిన్నప్పుడైతే చాలా బాగా మాట్లాడేది, ఇప్పుడేమో చాలా సిగ్గు కూడా పడుతుంది. చూడండి ఎలా ఉందో.
చాలా అయిపోయినాయి. వచ్చి చాలు నాన్న, కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొద్దాం, పచ్చివి కొయ్యొద్దు. ఏమేం ఫ్లవర్స్ కోస్తావు?
అన్నీ కొస్తా.
ఏంటమ్మా?
ఇక్కడ కూడా
ఆ టమాటాస్ ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు.
అన్నీ కొస్తా.
అన్నీ కోసేస్తావా? కోసేసావు కదా టొమాటోస్ అన్నీని, ఇంకేం కోస్తావు?
ఇగో ఫ్లవర్స్,
ఆ ఫ్లవర్సా ఉండనీలే, ఎందుకు అవి ఉంటే తేనెటీగలు వచ్చి ఫుడ్ ఉంటుంది అనమాట వాటికి, అందుకని మొక్క వేసాను అనమాట. ఫ్రెండ్స్ ఈ మొక్క తెలుసు కదా, కిల్లికాయలు అంటారు చూడండి, అదనమాట. తేనెటీగలు అవి వస్తాయి అని చెప్పేసి ఈ మొక్క పెట్టుకున్నాను. దీనివల్ల మనకి వాటితోనే యూజ్ ఉంటుంది, అవి వస్తే త్వరగా పాలినేషన్ అది జరుగుతుంది కదా, అందుకని.
ఇంకో పుట్టుకాయ అమ్మా
మా అమ్మాయి అయితే కొంచెం కూల్ అయింది, చామంతి పువ్వులు కోస్తాను అని చెప్పి అయితే కోస్తుంది. చూడండి కొన్ని పువ్వులు ఉన్నాయి. ఏ జాగ్రత్తగా కొయ్యాలి నాన్న. అయ్యో అది స్మూత్గా పట్టుకో. ఉండి మొక్క పెడతాను, మళ్ళీ మొక్క వస్తుంది. వద్దులే, మొగ్గు ఉంచాల్సింది. ఎంత పని చేసిందండి మా అమ్మాయి. ఒక చేత్తో ఇక్కడ పట్టుకుని మొక్కని ఒక చేత్తో తెంపాలి, పట్టుకోవాలి అది, లేకపోతే మొక్కకి కొంచెం నొప్పి వస్తుంది అంత గట్టిగా లాగితే. మొగ్గలుంచేయి, బాగా విచ్చుకున్నావు కొయ్యాలి నాన్న, మొగ్గలు ఎందుకు కోస్తున్నావు? అది అదొకటి, ఇంక ఇదొకటి కొయ్యి చాలు, ఇదొకటే కొయ్యి చాలు.
ఇది ఉన్నాయి అమ్మ, ఇది బాగా ముగ్గింది.
ముగ్గింది అనకూడదు, విచ్చుకుంది అనాలి. ఓకే, ఈ 3 కొయ్యి, 1 2 3 సరిపోతాయిలే. ఇంకా చాలు నాన్న, ఉంచు, చెట్టుకు అందంగా ఉంటాయిగా.
వద్దు, ఇవి ఉన్నాయిగా మిగతావి
ఏమున్నాయి మిగతా? సరే ఉంచు, ఇంకా కొయ్యకులే, సరిపోతాయి. ఉంటే తేనెటీగలు అవన్నీ వస్తాయి అన్నమాట ఇక్కడికి. హనీ బీస్ ఉంటాయి చూడు, అవి వచ్చి అందులో ఉన్న హనీ అవి తింటాయి అన్నమాట.
కింద వెళ్దామమ్మ.
కిందకి వెళ్ళిపోదామా? చెప్పు,
అమ్మాయి పువ్వు అక్కడికి
పువ్వు ఒకటి కోసుకుంటావా? కొయ్యి, నేను కోస్తాను. నాకు రాలిపోతున్నాయి, చాలా ఉన్నాయి. ఇది చెప్పు, please subscribe to my channel అని చెప్పు నాన్న.
Please like, share and subscribe. Bye.